Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు, అలాగే నాసిక్ టమోటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఈ తక్షణ నందక ప్రొడక్ట్లు అయితే మన దగ్గర లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, అయితే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక నిన్న, మొన్న, అవతల మొన్న చూసుకుంటున్నా బుకింగ్లు అయితే క్లోజ్గా ఉన్నాయి. ఎందుకంటే పండగ కాబట్టి బుకింగ్లు అయితే క్లోజ్ చేస్తాయి. ఈరోజు అయితే ఓపెన్ చేస్తున్నారు నా బుకింగ్లు. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చు. నాకే ఒక 10-15 మంది వరకు కాల్ చేశారు. వాళ్ళు కూడా చెప్తున్నాను, ఈ రోజు నుంచి బుకింగ్లు ఉంటాయినా తక్షణ నందక. మీకు ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే, ఇక్కడ స్టాక్ చూసుకుంటే నిన్న చూసుకుంటే 4200, 4300 క్రేట్లు వస్తే ఈరోజు ఆ సంఖ్య 16,000కు చేరింది. ఈరోజు కొంచెం దిగుమతి అయితే పెరిగింది. అనంతపురంలో 16,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక నాసిక్ టమాటా ధరలు చూసుకుంటే ఇక్కడ 20 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు పలికింది. ₹100 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 170 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹170 to ₹250 first quality. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.